గణేష జై జై గణేష. కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి బస్టాండ్ ఏరియాలో ఉన్న శ్రీ సంకల్ప విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు అంగారక సంకష్ట చతుర్థికి సంబంధించిన విషయాలతో ముద్రించినటువంటి పుస్తకాలు ఆవిష్కరణ మహోత్సవం జరిగింది. ఇందులో అంగారక చతుర్థి ఏ రోజు ఏ సమయాల్లో చంద్రోదయ దర్శనమవుతుంది పూర్తి వివరాలు ఇందులో విశ్లేషించబడినటువంటి పుస్తకాలు ఉన్నాయి. ఇలాంటి పుస్తకాల ఆవిష్కరణలో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. జై గణేష, జై జై గణేష. అంగారక సంకష్టి చతుర్థి రోజున భక్తులు ఉదయం నుండి సాయంత్రం వరకు కఠినమైన ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుని దర్శనం, శుభప్రదమైన దర్శనం తర్వాత ప్రార్థనలు మరియు గణేశుని పూజ తర్వాత వారు ఉపవాసం విరమిస్తారు. అంగారక చతుర్థి భక్తులకు ఈ పవిత్రమైన రోజున ప్రార్థిస్తే వారి కోరికలు ఎలాంటివైనా తప్పక నెరవేరుతాయని శాస్త్రవచనం. సంకష్ట చతుర్థి ఉపవాసం సాధారణంగా అంగారక సంకష్ట చతుర్థి రోజు నుండి ప్రారంభమవుతుంది. అలాగే అంగారక సంకష్ట అంటేనే కష్ట సమయాల్లో విముక్తి, ఆ స్వామి దివ్య మంగళ శాసనాలు అనుగ్రహాలు పొందే రోజే అంగారక సంకష్ట చతుర్థి. ఆ రోజు ఎవరైతే స్వామివారిని కొలుస్తారో, ఎవరైతే సంకష్ట ఉంటారో వారి కోరికలు తప్పక నెరవేరి వారు ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తారని శాస్త్రవచనం చెప్తుంది. జై గణేష, జై జై గణేష.
బోలో గణేష మహారాజ్ కి. ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ రాజ్ కీ. సురేష్ మీ చేతితో అందరికి ఇవ్వండి. ఫస్ట్ సురేష్ ఇవ్వండి, ఇది ఇచ్చేయండి మీరు. అది రెండు పూలు చేసుకుంటే ఎంత?
సురేష్ అన్న ఏమన్నా మాట్లాడతావా? జై గణేష. తీరని కోరికలతో సతమవుతా సతమతమవుతూ కోరికలు నెరవేరక చాలామంది బాధపడుతూ ఉంటారండి. అలాంటి వారి కోసమే ఈ సంకష్టహర చతుర్థి నాడు ఎవరైతే స్వామివారిని కొలుస్తారో, సంకష్టహర చతుర్థి ఎవరైతే ఉండి స్వామివారిని ధ్యానం చేస్తారో వారికి సకల శుభ ఫలితాలు నెరవేరుతాయనేది శాస్త్రవచనం అండి. అలాంటి సంకష్టహర చతుర్థి రోజు మీరు కూడా ఆ స్వామివారిని సేవిస్తూ ఆ పూజా కార్యక్రమాలలో పాల్గొని మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా ఆలయ పక్షాన ఆలయ కమిటీ ద్వారా భక్తులందరికీ తెలియజేస్తున్నాము. జై గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే
విఘ్నేశ్వరాలయం దాదాపుగా ఇరవై సంవత్సరాలు పైబడిగా పైబడి రోజుల్లో ప్రతిష్టాపన జరపడం జరిగింది. రోజు రోజుకు అభివృద్ధి దేవాలయం అభివృద్ధి చెందుతూ మన ప్రధానాచార్యులు ఫణీంద్ర శర్మ గారు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తులు విచ్చేసి దేవాలయ అభివృద్ధికి చాలామంది తోడ్పడుతున్నారు. అదేవిధంగా శ్రీ ఎల్లంకి శ్రీనివాస్ దంపతులు సంకష్టహార చతుర్దశి గురించి, వారి వాటి వివరాల గురించి, చంద్రోదయం గురించి ఈ కార్డులో ముద్రపరిచి అందరికీ వితరణ చేయడానికి ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేయబడ్డది. మరి ఈ కార్డులు అందరూ కూడా భక్తులు తీసుకొని వారి వారి కోరికలు కోరుకొని స్వామివారికి సంకష్ట హర చతుర్దశి ప్రియమైన రోజు కాబట్టి ఆ రోజుల్లో మనము పూజలో పా ఇటువంటి పూజలో పాల్గొని పుణ్యం తీసుకోవాలని కోరుతూ, మరి ఆ రోజు సంకష్టహార చతుర్దశి రోజు కూడా ఇక్కడ గణపతి భవనము అన్నదాన కార్యక్రమం కోరిన వారిచే జరిపించి వారి వారి కుటుంబాలకు అన్ని మంచి జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఫణీంద్ర శర్మ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సందర్భంగా మరి ఇక్కడికి ఇప్పుడు వచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. తదుపరిగా అందరూ కూడా తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. అలాగే సంకష్ట రోజు ఎవరైనా మీరు ఇక్కడ కార్యక్రమం నిర్వహించాలనుకుంటే గణపతి హవనము మరియు సాయంత్రము చంద్రోదయం తర్వాత అన్నదాన కార్యక్రమము నిర్వహించాలనుకుంటే ఫణీంద్ర శర్మ గారిని సంప్రదించి మరి కోటగిరి చంద్రపాల్ గారిని సంప్రదించి కార్యక్రమం నిర్వహించుకోవచ్చని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం.
జయ గణేష్.
జై గణేష, బోలో గణేష మహారాజ్ కి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
నిర్వహిస్తున్నట్టు నిర్వహిస్తున్నప్పుడు ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో మన కమటాల రవీందర్ భక్తి ఛానల్ వారు ఈ ప్రచురణ జరిపిన జరిపినందుకు గాను వారికి వారి కుటుంబానికి గణపతి స్వామివారు ఎప్పుడు కూడా ఎల్లవెల్ల వారికి ఆశీర్వాదం ఉండాలని మీ అందరి తరఫున మీ అందరి పక్షాన కోరుకుంటూ భక్తి ఛానల్ వారికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఒక్క నిమిషం.
ఆదిత్యారివ తేజో భవ, విష్ణురివ శ్రీమాన్ భవ, బ్రహ్మాయుర్భవాయురాయుర్భవ, దీర్ఘమాయుర్భవ పూర్వజాన్ భగవానికి.